Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. నేను వంటగదిలో పని చేసుకుంటూ వచ్చేసరికి మా పాప మా బాబు రెండు చేతుల నిండా కాళ్ళ నిండా ఇంకు ఇలా చేసుకున్నారండి. ఒకవేళ మీ ఇంట్లో మీ పిల్లలకు కూడా ఇలా ఇంకు అయితే ఈజీగా ఇంకు మరకలను ఎలా పోగొట్టుకోవాలి అనే టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నా. దీనికోసం ఫస్ట్ అయితే పర్ఫ్యూమ్ యూజ్ చేస్తున్నానండి. చిన్నపిల్లలు కదా, పర్ఫ్యూమ్ వాడితే వాళ్ళకి మరలా స్కిన్ ఎలర్జీ ఏమైనా వస్తుందేమో అని ఏమైనా చిన్నగా భయం ఉంటే పర్ఫ్యూమ్ యూజ్ చేయొద్దండి. నార్మల్ గా పెద్దవాళ్ళైతే మాత్రం ఇలా పర్ఫ్యూమ్ యూజ్ చేసి క్లీన్ చేస్తే ఈజీగా క్లీన్ అయిపోద్ది. నెక్స్ట్ వచ్చేసి శానిటైజర్. శానిటైజర్ మీకు అవైలబుల్ గా ఉన్నా ఎక్కడైతే ఇంకు మరకలు అక్కడ శానిటైజర్ అప్లై చేసుకుంటే ఈజీగా మరకలన్నీ పోతాయి. నెక్స్ట్ వచ్చేసి మనం వాడుకునే సోప్, ఏ సోప్ అయినప్పటికీ ఈ రకంగా కొద్దిగా 1కి 2 సార్లు అలా తోముతూ ఉంటే ఇంకు మరకలు అనేవి పోతాయి. చూసారు కదండి ఈ వీడియో వచ్చేసి. ఈ మూడిట్లో మీకు ఏది యూస్ఫుల్ గా ఉండి ఏది హెల్ప్ఫుల్ గా ఉంటే దాన్ని యూజ్ చేయండి, ఇంకు మరకలను పోగొట్టుకోండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Bye friends.